ఏంటంటే Job resign చేయడం అయితే చాలా ఈజీ అండి. కానీ వేరొక జాబ్ సంపాదించుకోవడం చాలా కష్టము. అయితే చెప్పలేదు, అవి కూడా మనం మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇంటర్వ్యూకి ఖచ్చితంగా క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేసేలా ఉండాలి. నెక్స్ట్ ఇంటర్వ్యూలో కూడా క్వశ్చన్స్ కొన్ని కొన్ని రిపీట్ అవ్వచ్చు. Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈ రోజు మీ అందరికీ కూడా thank you so much. ఎందుకంటే ఈ రోజు మన ఛానల్ అయితే 2000 మంది సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మీ సపోర్ట్తోనే మనకి ఛానల్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యారు. అలాగే వాచ్ టైం కూడా ఈ మధ్య బాగానే వస్తుంది. కొన్ని లాంగ్ వీడియోస్కి చూసాను నేను. అంటే మనకి కరుంగలి మాల వీడియో కానీ, లేదంటే విజయవాడ టెంపుల్ వీడియో కానీ, అన్నవరం వీడియో కానీ, సో ఇలా చాలా వీడియోస్ మనకి 300 400 వాచ్ అవర్స్ అయితే వచ్చింది. సో దానికి సబ్స్క్రైబర్స్ కూడా బాగా వచ్చారు. Thank you so much అండి మీ అందరికీ కూడా వీడియో చూసినందుకు, అలాగే వీడియో చూసి లైక్ కొట్టినందుకు, షేర్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సరే, ఇక ఈరోజు మన వీడియో ఏంటంటే Software ఇండస్ట్రీలో జాబ్ మారేటప్పుడు, అంటే ఒక కంపెనీ నుంచి వేరే కంపెనీకి మారేటప్పుడు చాలామంది చేసే తప్పు ఏంటి, అలాగే నేను కంపెనీ మారినప్పుడు, అంటే నా పాత కంపెనీ నుంచి ఈ కంపెనీకి మారినప్పుడు, ప్రజెంట్ వర్క్ చేసే కంపెనీకి మారినప్పుడు నేనేం చేశాను, ఎన్ని కంపెనీస్కి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యాను, సో ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేనైతే చెప్తాను. వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే చాలామంది చేసే తప్పు కంపెనీ మారేటప్పుడు. సో కంపెనీ మనం ఎందుకు మారుతారు మ్యాక్సిమం చాలామంది అంటే మెయిన్ అయితే కెరీర్ గ్రోత్ కోసము, అలాగే శాలరీ ఇంక్రిమెంట్ కోసము, లేదా మనకి వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉన్నా కానీ చాలామంది ఆలోచిస్తే రిజైన్ పెట్టేస్తుంటారు, లేదంటే మేనేజర్ ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది. సో రీజన్ లేకుండా ఎవరు పెట్టరు. సో ఏదో ఒక రీజన్ వల్ల ఏంటంటే జాబ్ అయితే రిజైన్ అయితే చేసేస్తారు. ఇక్కడ చెప్పేది ఏంటంటే Job resign చేయడం అయితే చాలా ఈజీ అండి, కానీ వేరొక జాబ్ సంపాదించుకోవడం చాలా కష్టము. ప్రజెంట్ నౌ డేస్లో అయితే ఇంకా కష్టము, ఎందుకంటే ఓపెనింగ్స్ అయితే చాలా తక్కువ ఉంటున్నాయి. సో మీరు రిజైన్ పెట్టే ముందు ఒకటికి 100 సార్లు అయితే ఆలోచించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సో చాలామంది రిజైన్ పెట్టేస్తున్నారు. నోటీస్ పీరియడ్ 1 month 3 months ఉంటుంది, అది బేస్ ఆన్ కంపెనీ బట్టి. సో ఈ నోటీస్ పీరియడ్ కూడా అయిపోతుంది. అయిపోయిన తర్వాత వీళ్ళకి ఇంకా జాబ్ రావట్లేదు. అంటే ఏంటంటే చేతిలో ఆఫర్ లేకుండా రిజైన్ అయితే పెడుతున్నారు. ఇది చాలా పెద్ద తప్పు, చాలామంది చేసే తప్పు. దీనివల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది తర్వాత. సో ఏమవుతుందంటే ఇక్కడ చాలామందికి నేను కూడా చూశాను, ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా అలాగే చేశారు. సో ఏమవుతుందంటే వీళ్ళకి 3 months notice period అయిపోతుంది. సో నెక్స్ట్ జాబ్ వేరే జాబ్ కూడా మనకి అంత త్వరగా రావట్లేదు, ఎందుకంటే బయట సిచ్యువేషన్ బాగాలేదు. సో ఇక్కడ ఏమవుతుంది, ఇప్పుడు జాబ్ లేదు అంటే మన కంపెనీ నుంచి బయటకు వచ్చేసాము. సో ఇక్కడ మీకు ఫస్ట్ నుంచి కూడా జాబ్ లేదనుకోండి, అదొక పాయింట్ ఆఫ్ వ్యూ, మనకేం పర్లేదు నడుస్తుంది. కానీ ఒక్కసారి మనం సంపాదిస్తున్నప్పుడు, ఒకసారి మనం ఓన్గా ఎర్న్ చేసుకుంటున్నప్పుడు, సంపాదించుకుంటున్నప్పుడు, సో ఆ వచ్చి ఇన్కమ్ ఆగిపోయిందంటే చాలా కష్టం అది. ఎందుకంటే మనం ఇంట్లో అయితే డబ్బులు అడగలేం, ఎందుకంటే ఆల్రెడీ మన సంపాదన మీద మనం అలవాటు పడ్డాం. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చే సంపాదనకి ఆల్రెడీ మనం ప్లానింగ్ చేసుకుంటాం. మనకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50,000 వస్తుంది అనుకోండి, ఈ 20,000 ఈఎంఐలు ఏ ఉంటాయి మనకి చాలామందికి, ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి, ఈఎంఐలు పెట్టుకుంటారు. లేదంటే మిగిలిన ఖర్చులు 10,000 ఇంట్లో ఖర్చులు. సో ఇలాగ ఏదో ఒక క్యాలిక్యులేషన్ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. సో ఇక్కడ ఏమవుతుందంటే జాబ్ మానేసినప్పుడు వీళ్ళకి వచ్చే ఇన్కమ్ ఆగిపోతుంది. మనకు వచ్చే ఇన్కమ్ ఆగిపోయిందంటే ఎప్పుడు కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏమవుతుందంటే ఈ ఇన్కమ్ మనం ఆల్రెడీ ఒక పెట్టేస్తున్నాం కదా ఖర్చులు దీనికని చెప్పేసి. సో దీనికోసం ఏం చేయాలి, ఫ్రెండ్స్ను వాళ్ళను వీళ్ళని అయితే డబ్బులు అడిగి గెంటుకుంటా రావాలి. అర్థమవుతుందా? సో లేదంటే ఇంట్లో అడగాలి. ఇంట్లోనే మనం అడగలేము, ఎందుకంటే ఆల్రెడీ మనం సంపాదించడం మొదలు పెట్టాము. సో ఇంట్లో అడగాలంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా అది మనం అడగలేము. ఎందుకంటే వాళ్ళు కష్టపడుతుంటారు. ఇంట్లో మిడిల్ క్లాస్ అంటే వాళ్ళే కష్టపడుతుంటారు. ఇంక మనం వాళ్ళని అడగలేము. సో, ఫ్రెండ్స్‌ని అడిగి ఏదోలా గెంటుకుంటూ వస్తాము. ఒక నెల, 2 నెలలు అయితే పర్లేదు. అలా కొంతమందికి 6 నెలలు, సంవత్సరం కూడా అయిపోతుంది. చాలామందికి జాబ్ రాని వాళ్ళు ఇంకా అలాగే ఉన్నారు బయట. సో, అందుకని మీకు ఇక్కడేంటంటే మీకు ఇంకా పెళ్లి అవ్వకపోతే ఓకే. ఏదోలా గెంటుకుంటూ రావచ్చు. కానీ పెళ్లయిందంటే పెళ్ళము, పిల్లలు, సో, వీళ్ళని మనం పోషించాలి కదా! సో, దీనికి ఏమైతుందంటే ఇంకా చాలామంది చాలా ఇబ్బంది పడతారు ఈ విషయంలో అయితే. సో, నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ కూడా ఎవరైనా సరే Job resign చేయాలనుకుంటుంటే కనుక ఖచ్చితంగా ఆలోచించండి. ఒకటికి 100 సార్లు అయితే. Job resign చేయడం అయితే చాలా ఈజీ. కొత్త జాబ్ సంపాదించడం చాలా కష్టము. అలాగే ఇంకొకటి ఏంటంటే ఒక నిమిషంలో మన జీవితం ఏం మారిపోదు. కానీ ఏంటంటే ఒక నిమిషంలో తీసుకున్న డెసిషన్ వల్ల జీవితం అయితే తలకిందులు అయిపోతుంటారు కదా! సో, దానికి ఒక ఎగ్జాంపుల్ ఇటువంటిదనమాట. సో, అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు కంపెనీ మారాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ముందైతే ఇంటర్వ్యూస్‌కి అయితే అటెండ్ అవ్వండి ఫస్ట్. ఎప్పుడు కూడా రిజైన్ అయితే పెట్టొద్దు దయచేసి. వేరే ఆఫర్ లేకుండా రిజైన్ అయితే అస్సలు పెట్టొద్దు. చాలా ఇబ్బంది. ఎందుకంటే మీలో చాలామంది తెలిసే ఉంటుంది. ఇప్పుడు రిజైన్ పెట్టిన వాళ్ళు చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో, ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళు కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, కొంతమంది ఏంటంటే ఎక్కడో సుడున్న వాళ్ళు లేదంటే కష్టపడిన వాళ్ళు మనకేంటంటే ఈ 3 నెలలు మన నోటీస్ పీరియడ్ అయిపోయినా తర్వాత బయట రాగానే మనకి జాబ్ రావచ్చు. సో, వస్తే ఓకే. వెల్ అండ్ గుడ్ అది. సో, కానీ రాకపోతే పరిస్థితి ఏంటి అది కూడా మనం ఆలోచించుకోవాలి కదా! ఎందుకంటే మనకి వెనకాల ఆస్తులు ఏమి లేవు. మనం రోజు కష్టపడితే పోనీ మన జీతం రాదు. సో, ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా మనం అయితే ఆలోచించుకోవాలి. ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాలి. సో, నేనిచ్చే సలహా ఏంటంటే ఎవరైతే జాబ్ మారాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఆలోచించండి. ఆలోచించి ముందుగా ఏంటంటే మీరైతే ట్రై చేయండి. ఫస్టే ఇంటర్వ్యూ మీరు రిజైన్ చేయకముందే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. షెడ్యూల్ చేసుకోండి. అటెండ్ అవ్వండి. అటెండ్ అయిన తర్వాత మనకి వెంటనే అయితే జాబ్ వచ్చేది. ఒకటి 2, 3, 4 పోతాయి. ఒక ఆరోదో, ఎనిమిదోదో, పదోదో ఏదో ఒకటి వస్తది. ఒకరికి ఒక స్టార్టింగ్‌లోనే వస్తది. ఒకరికి 5 ఇంటర్వ్యూలు అయ్యాక జాబ్ వస్తది. ఒకరికి 10 ఇంటర్వ్యూలు అయ్యాక జాబ్ వస్తది. సో, మీకు ఒక ఆఫర్ చేతిలోకి వచ్చిందనుకోండి. వచ్చినప్పుడు మీరైతే రిజైన్ పెట్టండి. ఎందుకంటే మీకు ధైర్యం ఉంటది. సో, ఈ కంపెనీ నుంచి బయటకు వెళ్ళగానే నేను ఈ కంపెనీలో జాయిన్ అవుతాను అని ఒక ధైర్యం ఉంటది మనకి. సో, అలా ఏ ధైర్యం లేకుండా మనం రిజైన్ పెట్టేస్తే కోపంలోనో లేదంటే ఆవేశంలోనో డెసిషన్ అయితే తీసుకోవద్దు ఎప్పుడు కూడా. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ డెసిషన్ ఇది Job resign చేయడం అనేది. సో, అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో, ఖచ్చితంగా ఎవరైనా సరే Job resign చేయాలనుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే కనుక ఖచ్చితంగా మీ డెసిషన్ అయితే మార్చుకోండి ఈ వీడియో చూసిన తర్వాత. సో, ముందుగా అయితే ఇంటర్వ్యూస్‌కి అయితే అటెండ్ అవ్వండి. జాబ్ వచ్చిన తర్వాత మీకు ఓకే. ఒక జాబ్ అయితే ఏదో ఒకటి వస్తుంది కదా! సో, వచ్చిన తర్వాత మీరు రిజైన్ పెట్టండి. ఒక 3 మంత్స్ అయితే నోటీస్ పీరియడ్ ఉంటుంది. సో, ఈ నోటీస్ పీరియడ్ అయిపోయాక మీరు వేరే జాబ్‌లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో, అప్పుడు మీకు లైఫ్ అయితే పీస్‌ఫుల్‌గా నడుస్తది. ఆ జాబ్ ఆఫర్ లేకుండా మీరు రిజైన్ పెడితే మాత్రం చాలా కష్టాలు అయితే ఫేస్ చేయాల్సి వస్తది. సో, అది అర్థం చేసుకోండి దయచేసి మీ అందరూ కూడా. So, okay. So, next point ఏంటంటే నేను ఏం చేశాను అంటే నేను కంపెనీ మారినప్పుడు నేను పాత కంపెనీ నుంచి ఈ కంపెనీకి మారినప్పుడు నేనేం చేశానంటే సో, నేనైతే ముందుగా అయితే రిజైన్ అయితే పెట్టలేదండి ఖచ్చితంగా. ఎందుకంటే నేను ముందుగా అయితే కంపెనీస్‌కి ఇంటర్వ్యూస్‌కి అయితే అటెండ్ అయ్యాను. అటెండ్ అయిన తర్వాత ఒక 4 కంపెనీస్ అటెండ్ అయ్యాను ఫర్ ఎగ్జాంపుల్. 4 కూడా పోయినాయి. ఐదో కంపెనీ జాబ్ అయితే వచ్చింది నాకు. అది బెంగళూరు కంపెనీ. సో, జాబ్ వచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే ఒక నాకు భరోసా వచ్చింది. ఓకే. ఈ కంపెనీ అయిపోయిన తర్వాత ఈ కంపెనీలో జాయిన్ అవ్వచ్చు అని నమ్మకం వచ్చింది నాకైతే. సో, వచ్చిన తర్వాత ఏంటంటే నేను అప్పుడు కంపెనీలో రిజైన్ పెట్టాను. ఆల్రెడీ నాకు ఒక ఆఫర్ ఉంది కాబట్టి, సో నాకు ఈ ఆఫర్ వచ్చిందని చెప్పేసి నేనైతే రిజైన్ పెట్టేసాను. రిజైన్ పెట్టినప్పుడు మనకేంటంటే కంపెనీలో యాక్చువల్‌గా డిస్కషన్స్ ఉంటాయి. ఎందుకు వెళ్ళిపోతున్నారు ఏంటని చెప్పేసి. సో దానికి మనం ఆన్సర్ ఇచ్చుకుంటాము. మీ డిపెండెన్సీ బట్టి, మీ నోటీస్ పీరియడ్ బట్టి వాళ్ళైతే మీ రిసిగ్నేషన్ అయితే యాక్సెప్ట్ చేస్తారు. సో నేనేం చేశానంటే మనకి సో ప్రతీదీ కూడా కంపెనీ మారేటప్పుడు చాలామంది గుర్తుపెట్టుకోండి. సో మీరు ఏ కంపెనీ అయితే ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నారో ఖచ్చితంగా ఆ కంపెనీ నేమో, ఏ క్వశ్చన్స్ అయితే మీరు అటెండ్ చేశారో ఇంటర్వ్యూలో ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా రాసుకోండి. నేనైతే ఖచ్చితంగా రాసుకుంటాను ఇలాగా చూడండి బుక్లో అయితే ప్రతి కంపెనీ కూడా ఏ రోజు ఏ డేటు అన్నీ కూడా వేసుకుంటాను అయితే. సో ఈ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అయితే రాసుకుంటాను. రాసుకున్నప్పుడు ఏంటంటే మనము ఒకవేళ వాళ్ళు 10 క్వశ్చన్లు అడిగారు అనుకోండి, ఆ 10లో మనం ఒక 6 చెప్తాం ఫర్ ఎగ్జాంపుల్, మనం ప్రిపేర్ అయి ఉంటే కనుక. మిగిలిన 4 చెప్పము. సో ఆ 4 అయితే ఏదైతే చెప్పలేదో అవి కూడా మనం మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇంటర్వ్యూకి ఖచ్చితంగా ఆ క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేసేలా ఉండాలి. నెక్స్ట్ ఇంటర్వ్యూలో కూడా క్వశ్చన్స్ కొన్ని కొన్ని రిపీట్ అవ్వచ్చు మన టైం బాగుంటే. సో అదే క్వశ్చన్ రిపీట్ అయినప్పుడు మనం అక్కడ కూడా మళ్ళీ చెప్పలేదు అనుకోండి, అది ఖచ్చితంగా మన మిస్టేక్ అవుతుంది. లాస్ట్ ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్ చెప్పలేదు, ఈ ఇంటర్వ్యూలో కూడా సేమ్ క్వశ్చన్ చెప్పలేదని మనం చాలా ఫీల్ అవుతాము. సో అలా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే రాసుకోండి. అంటే మనకు అన్నీ గుర్తుండవు, ఎన్ని అడిగితే 10 అడిగితే 10 మీకు గుర్తుంటే రాసుకోండి. సో రాసుకున్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఏ అయితే మనం చెప్పలేదో అవి మళ్ళీ ప్రిపేర్ అవ్వండి. సో నేనైతే ఖచ్చితంగా అలాగే చేస్తాను, ప్రిపేర్ అవుతాను. నెక్స్ట్ ఇంటర్వ్యూకి మళ్ళీ లక్కీగా మనకైనా క్వశ్చన్ పడిందంటే ఖచ్చితంగా మనం ఆన్సర్ చేయాలి, చేస్తాము. సో అలా నేనైతే ఒక ప్రతి కంపెనీ కూడా నేనైతే రాసుకున్నాను. దీంట్లో చూడండి మీకు ప్రతి డేట్తో కూడా మ్యాగజైన్ అయితే వేసుకుంటాను. సో ఇలా ప్రతిదీ కూడా బుక్లో అయితే రాసుకుంటాను నేను, ఏ కంపెనీకి అటెండ్ అయ్యాను ఏంటని చెప్పేసి. ఎందుకంటే మనకు తెలుస్తుంది అన్నమాట ఎన్ని కంపెనీస్ ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యామో, మనం ఏ లెవెల్లో ఉన్నామో, మనం చెప్పగలుగుతున్నామా లేదా, మనకి ఆ కెపాసిటీ ఏంటి మనకు తెలుస్తుంది. మనల్ని మనం కంపేర్ చేసుకోవాలి రోజు కూడా, నిన్నటితో ఈ రోజు ఏమైనా ఇంప్రూవ్ అయ్యామా లేదని చెప్పేసి. సో అలా 4 కంపెనీలు అయితే ముందుగా అయితే పోయినాయి ఇంటర్వ్యూలో. సరే ఇంకా ఐదో కంపెనీ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను, ఆ కంపెనీ అయితే సెలెక్ట్ అయ్యాను. అది బెంగళూరు కంపెనీ అనమాట. సెలెక్ట్ అయిన తర్వాత నేను మా కంపెనీలో అయితే రిజైన్ పెట్టాను. సో మా కంపెనీలో ఏంటంటే నేను ఇంటర్ఫేస్ ఇంజనీర్ కదా, సో ఇక్కడ ఏంటంటే ఒకటే రీసోర్స్ అనమాట. నేను ఒక్కనే రీసోర్స్, .NET interface engineer నేను చేసేది అయితే, అంటే మనకి మిషన్ ఇంటర్ఫేస్ అనమాట నేను చేసేది. చాలామంది ఆల్రెడీ అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఒకవేళ తెలియకపోతే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాను. ఆ మిషన్ ఇంటర్ఫేస్ నేను చేస్తుంటాను అనమాట. సో మా కంపెనీలో నేను ఒక్కనే రీసోర్స్, సో డిపెండెన్సీ ఉంటుంది కాబట్టి నా మీద అంత త్వరగా అయితే బయటకైతే పంపించరు. వేరే ఒకరిని మన రీసోర్స్ని తీసుకోవాలి, వాళ్ళకి కేటీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాడంతా ఎక్నాలెడ్జ్ చేస్తే ఓకే అనుకుంటే మనల్ని అయితే బయటకైతే పంపిస్తారు. సో నేను కూడా ఏంటంటే నా పొజిషన్లో వేరే అబ్బాయిని తీసుకున్నాను, మనోడికి ట్రైనింగ్ ఇచ్చి మా కంపెనీలో అయితే రీప్లేస్ చేసాము. చేసిన తర్వాత 3 మంత్స్ నోటీస్ పీరియడ్ తర్వాత నేనైతే బయటకు వచ్చాను. సో ఆల్రెడీ ఈ కంపెనీ నాకు వేరే జాబ్ వచ్చింది చెప్పిన ఏదో కంపెనీ. సో అది వచ్చినా కూడా నేనైతే కూర్చోలేదు, దాంట్లోకి వెళ్దామని చెప్పేసి ట్రై చేశాను. మళ్ళీ ఇంకా సరే వేరే కంపెనీస్ ఇంకా వస్తాయేమో అని ట్రై చేశాను. మళ్ళీ ఇంచుమించు ఇంటర్ అయిపోయింది, రిజిగ్నేషన్ అయిపోయి నేను బయటకు వచ్చేసిన తర్వాత ట్రై చేశాను. ఈ కంపెనీలో జాయిన్ అవ్వడానికి ఇంకా టైం ఉంది, సో టైం ఉంది అని చెప్పి నేనైతే ఇంకా ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత ఏంటంటే నియర్లీ మళ్ళీ ఒక 7 కంపెనీలకి అయితే ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను. సో 7 కంపెనీలో మళ్ళీ ఒక 4 అయితే పోయినాయి. తర్వాత 5, 6, 7 3 కూడా వరుసగా అయితే సెలెక్ట్ అయిపోయాను. అంటే కొన్ని కంపెనీస్ మనకి సెకండ్ రౌండ్లో పోయేవి, ఫస్ట్ రౌండ్ అయిపోయేది, సెకండ్ రౌండ్లో పోయేవి. సో అన్నీ కూడా నేను ప్రతిదీ కూడా బుక్లో అయితే నోట్ చేస్తాను. సో ఈ లాస్ట్ 3 కంపెనీస్ ఏంటంటే ప్రతి కంపెనీ కూడా అంటే ఒక 2 కంపెనీస్ హైదరాబాద్ కంపెనీస్, ఒకటేమో ఇది కాంట్రాక్ట్ బేస్డ్ కంపెనీ అనమాట. సో ఒకటేమో పర్మనెంట్ రోలు, ఇంకొకటి కేరళ కంపెనీ. అంటే ప్రజెంట్ ఇప్పుడు నేను చేస్తున్నది కేరళ కంపెనీ. సో ఫస్ట్ అయితే నాకు వచ్చింది అయితే కేరళ కంపెనీ జాబ్ వచ్చింది. సో జాబ్ వచ్చింది, ఓకే అయిపోయింది. తర్వాత ఏంటంటే ఈ మనకి కాంట్రాక్ట్ బేస్ అని చెప్పాం కదా, అది ఎంఎన్సీ కంపెనీ ఒకటి హైదరాబాద్లోదే. సో ఆ కంపెనీ కూడా జాబ్ ఆఫర్ వచ్చింది. సో అది కూడా ఓకే, కాకపోతే కాంట్రాక్ట్ బేస్డ్. తర్వాత ఇంకొకటి కూడా హైదరాబాద్దే, అది కూడా మనకి ఇంచుమించు ఇదే శాలరీ ప్యాకేజ్, అంటే కేరళలో వచ్చింది కదా, సో అదే ప్యాకేజ్తో వచ్చింది జాబ్ నాకు కూడా. మూడు కూడా ఓకే అయినాయి ఒకే టైంలో. అంటే మనకు అంటూ ఉంటుంది కదా, సో టైం బాగుంటే మనకి కొంచెం ప్రయత్నం చేసినా మనకి ఓకే అయిపోతాయి. సో అట్లా ఏంటంటే ఆ మూడు కంపెనీలు ఇంచుమించు ఒకే టైంలో అయితే నాకైతే Jobs అయితే వచ్చాయి. వచ్చిన తర్వాత నేనేం చేశానంటే ఆ మూడాట్లో ఏది బెస్ట్, మళ్ళీ మనం ఇదొక మెయిన్ పాయింట్, మనకి కంపెనీ ఆఫర్ వచ్చినా సరే ఆ కంపెనీ మనకి బెస్టే కదా, మనమైతే చూస్ చేసుకోవాలి, మన డెసిషన్ ఏదైనా end of the day. So నేనేంటంటే రివ్యూస్ చూడడము, క్లయింట్స్ చూడడము, వాళ్ళ క్లయింట్స్ ఏంటి అని చెప్పి ఇవన్నీ కూడా చూసుకున్నాను. చూసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు నాకు కేరళ కంపెనీ వీళ్ళు ఆఫర్ చేసింది ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఆఫర్ చేశారు. సో నాకు బెస్ట్ అనిపించింది. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే మనం ఒకవేళ వేరే కంపెనీకి వెళ్ళినా కానీ అక్కడ ఖర్చులు పోతుంటాయి, ఇంచుమించు 4-5 లక్షలు ఖర్చులు పోతాయి. మన హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా కానీ నెలకి మనకి ఒక 12,000 ఇలా ఖర్చులు అయితే వెళ్ళిపోతుంటాయి కదా. సో నేను అవన్నీ కూడా ఆలోచించి ఇంటి దగ్గర ఉంటే మన ఫ్యామిలీని చూసుకోవచ్చు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు, అట్ the same time నాకు వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది, అలాగే శాలరీ కూడా సేమ్ శాలరీ ఉంది. సో ఇంకా నేను ఆ విధంగా క్లయింట్స్ కూడా చూసుకున్నాను. క్లయింట్స్ కూడా వీళ్ళకి ఏంటంటే మనకి అదర్ కంట్రీస్ కూడా ఉన్నారు, అంటే నేను ఖతార్ వెళ్తున్నాను, దుబాయ్ ఉన్నాయి. సో ఇలా మనకి క్లయింట్స్ కూడా బాగున్నాయి. అండ్ ప్రొడక్ట్ కూడా హెల్త్ కేర్ ప్రొడక్ట్ ఎప్పటికీ కూడా సెక్యూర్. సో నేను చేసి కూడా ఇంటర్ఫేస్ జాబ్ కాబట్టి మ్యాక్సిమం అయితే హెల్త్ కేర్లోనే చూసుకుంటాను. నా పాత కంపెనీలన్నీ కూడా హెల్త్ కేర్ ప్రొడక్టే, ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్న కంపెనీ కూడా హెల్త్ కేరే. ప్రొడక్ట్ బేస్డ్ చూస్ చేసుకోండి ఎప్పుడు కూడా. మీరు ఫ్రెషర్ అయినా సరే, ఎక్స్పీరియన్స్ అయినా సరే, నేను చెప్పేది అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఆల్రెడీ మీ ఎగ్జిస్టింగ్ పాస్ట్ బట్టి తీసుకుంటారు కాబట్టి ఫ్రెషర్కి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు ఒకవేళ Software ఇండస్ట్రీలో జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే కనుక ఎప్పుడు కూడా సర్వీస్ బేస్డ్ కంటే ప్రొడక్ట్ బేస్డ్ చూజ్ చేసుకోండి. ప్రొడక్ట్ బేస్డ్ ఏంటంటే మీకు మీ జాబ్ సెక్యూర్ ఎక్కువ ఉంటుంది, ప్రాజెక్ట్ కూడా మీకు జాబ్ కూడా ఎక్కువ ఉంటుంది అన్నమాట. అంటే ఇప్పుడు సర్వీస్ బేస్డ్ అంటే ఏంటంటే వాళ్ళకు ఒక ఎట్లా చెప్పాలి, ప్రొడక్ట్ బేస్డ్ అంటే మీకు ఒక ప్రొడక్ట్ ఉంటుంది. అంటే మాదేంటంటే హెల్త్ కేర్ ప్రొడక్ట్, బ్యాంకింగ్ ఒక ప్రొడక్ట్. సో ఇలా ప్రొడక్ట్ బేస్డ్ ఉంటాయి అన్నమాట. అవి అంటే ఇంకా లైఫ్ లాంగ్ రన్ అవుతూనే ఉంటాయి. అంటే ఏంటంటే వాళ్ళ క్లయింట్స్ ఉంటారు, సో యాన్యువల్ మెయింటెనెన్స్ ఉంటుంది, అవి రన్ అవుతూనే ఉంటాయి. సర్వీస్ బేస్డ్ అంటే ఏంటంటే ఒక యూజర్ వస్తారు, వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ అప్లికేషన్ చేసి ఇవ్వమంటారు, మనం చేసిస్తాము, అయిపోతారు, అక్కడితో వాళ్ళు వెళ్ళిపోతారు అంతే. సో వీళ్ళకి ఎప్పుడైతే ప్రాజెక్ట్స్ అయితే లేవో అప్పుడైతే ఎంప్లాయీస్ని అయితే తీస్తూ ఉంటారు. సో అంటే మనకి తీసే ఛాన్స్ ఉంటుంది. సో మీరు మ్యాక్సిమం ఏంటంటే ప్రొడక్ట్ బేస్డ్ ఉంటే కనుక మ్యాక్సిమం అదే చూజ్ చేసుకోండి. హెల్త్ కేర్ కానీ, బ్యాంకింగ్ కానీ, ఏదైనా ప్రొడక్ట్, ఈ కామర్స్ కానీ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలు అయితే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా నేను తీసుకుంది ఇప్పుడు కూడా ప్రొడక్ట్ బేస్డే. సో హెల్త్ కేర్ మాదైతే సో నియర్లీ ఎంత ఒక అదే ప్యాకేజ్ అని చెప్పాను కదా. ఫర్ ఎగ్జాంపుల్ నాకు పాత కంపెనీ జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 50% ఒక అంటే 100% హైక్ ఇచ్చారు, ఒక 2 lakhs అనుకోండి. ఈ కంపెనీలో మనకి 4 lakhs hike వరకు, అంటే 4 lakhs ఇచ్చారంటే 2 lakhs increment అనమాట. సో జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. సో మనకి 100% హైక్ కూడా వచ్చింది. సో బాగానే ఉంది కదా అని చెప్పేసి నేనైతే అన్ని విధాలు ఆలోచించుకుని కేరళ కంపెనీ అయితే చూజ్ చేసుకున్నాను. సో చూజ్ చేసుకున్న కంపెనీ అయితే జాయిన్ అయ్యాను. ప్రజెంట్ అయితే లైఫ్ అయితే బాగానే ఉంది. సో కంపెనీ కూడా ఫుల్ వర్క్ ఫ్రమ్ హోమ్ మనకి నడుస్తుంది. ఎప్పుడైనా క్లయింట్ వర్క్ ఉంటే కనుక క్లయింట్ ప్లేస్కి అయితే వెళ్తాము. సో ఇలాగైతే ప్రజెంట్ అయితే నా పని అయితే బాగానే ఉంది. సో అది ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా రిజైన్ చేసే ముందు ఆలోచించవలసిన పని ఏంటంటే మీకు వేరే జాబ్ ఉందా లేదా? అంటే ఇక్కడ రిజైన్ చేస్తే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మన చేతిలో డబ్బు ఉంది. అంటే మనకి సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ ఉందనుకోండి పర్లేదు, రిజైన్ పెట్టేయచ్చు, ఏం కాదు. 4 నెలలు ఖాళీగా ఉన్నా మనకు వేరే ఇన్‌కమ్ వస్తుంది కాబట్టి నడుస్తది. కానీ వేరే ఇన్‌కమ్ ఏమీ లేదు. నువ్వు జాబ్ చేస్తే గాని నీకు డబ్బులు రావు. ఫ్యామిలీ నడవదు. మిడిల్ క్లాస్ అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వేరే ఆఫర్ లేకుండా జాబ్ అయితే రిజైన్ అయితే పెట్టకండి దయచేసి అని ఈ చిన్న వీడియో. సో, అలాగే వేరే కంపెనీకి మీరు గనక ట్రై చేస్తుంటే గనక ముందుగా అయితే సో, బాగా ప్రిపేర్ అవ్వండి. ఏంటంటే మనం ఎంత వర్క్ చేసినా కూడా థియరిటికల్‌గా కూడా వాళ్ళు క్వెషన్‌లు అడుగుతారు. సో, అవి మనం ఆన్సర్ చేయాలి. సో, ప్రిపేర్ అవ్వి ఇంటర్వ్యూస్‌కి అయితే అటెండ్ అయ్యండి. అప్పుడే మీకు తెలుస్తది మీ కెపాసిటీ ఏంటని, మనం ఎన్ని చెప్పగలుగుతున్నాం, ఎన్ని చెప్పలేకపోతున్నాం అని. సో, ఏదైనా మళ్ళీ ఫెయిల్ అవుతుంటే మళ్ళీ ట్రై చేయండి, మళ్ళీ ట్రై చేయండి, ట్రై చేయండి, ట్రై చేస్తూనే ఉండండి తప్ప గివ్ అప్ అయితే ఇవ్వద్దు జాబ్ రావట్లేదని. సో, ఆ టైంలో మీకైతే జాబ్ వస్తది. సో, ఒకసారి మీకు వేరే జాబ్ వచ్చిన తర్వాత మీరైతే రిజైన్ అయితే పెట్టుకోండి. అర్థమవుతుందా? సో, అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఎవరైతే Software job related try చేస్తున్నారో, లేదంటే కంపెనీ మారాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much for watching this video.